ప్రముఖ కొరియోగ్రాఫర్ జనసేన లీడర్ జానీపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేసిన బాధితురాలపై అతడి సతీమణి సుమలత ఇటీవల ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో సుమలతను ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వివరణ కోరింది. దీంతో ఇవాళ ఆమె ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ముందు హాజరయ్యారు. తన భర్త జానీపై మహిళా కొరియోగ్రాఫర్ చేస్తున్న ఆరోపణలు సుమలత ఖండించారు. మహిళా కొరియోగ్రాఫర్ కు సంబంధించిన అన్ని ఆధారాలను ఫిలిం ఛాంబర్ కమిటీకి అందించారు. తన భర్త జానీపై లేనిపోని ఆరోపణలు చేసిన మహిళా కొరియోగ్రాఫర్పై చర్యలు తీసుకోవాలని సుమలత కోరారు. సుమలత దగ్గర వివరాలు సేకరించిన film chamber of commerce committee సభ్యులు వాటిని పరిశీలిస్తున్నారు. దీంతో జానీపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని సినీ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. కాగా తనపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ అతడి దగ్గరే పనిచేసిన ఓ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధితురాల ఫిర్యాదు మేరకు జానీపై పోలీసులు పోక్సో కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా జానీ చంచల్గూడలో ఉన్నారు. ఈ కేసులో మరిన్ని విషయాలు రాబట్టేందుకు కోర్టు అనుమతితో పోలీసులు జానీని నాలుగు రోజులు కస్టడీకి తీసుకుని విచారించారు. ప్రస్తుతం జైల్లో ఉన్న జానీ బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. జానీ బెయిల్ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విన్న రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పును అక్టోబర్ మూడవ తేదీకి వాయిదా వేసింది. దీంతో ఇవాళ జానీ మాస్టర్కు బెయిల్ మంజూరైంది.